హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. YSR Cheyutha అనే పథకానికి సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక అదిరిపోయే శుభవార్తను అందించారు. మరి ఆ శుభవార్త ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళా సాధికారత కోసం ప్రవేశపెట్టిన YSR చేయూత నాలుగో విడత నిధులను విడుదల చేయనున్నారు. అనకాపల్లిలో జరుగుతున్న సభలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి నిధులను మహిళల యొక్క ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన 45 ఏళ్ల నుండి 60 ఏళ్ల లోపు ఉన్న మహిళలకు ప్రభుత్వం ఏటా 18,750 రూపాయలను మంజూరు చేస్తుంది. ఈ పథకం కింద రాష్ట్రంలోని 31,23,466 మంది మహిళలు లబ్ధి పొందుతున్నారు. YSR చేయూత పథకానికి అర్హులు కావాలంటే Aadhaar card, ration card, bank account తప్పనిసరిగా ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో అయితే 10,000 లోపు ఆదాయం ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో అయితే 12,000 లోపు ఆదాయం ఉండాలి. కుటుంబానికి 3 ఎకరాల మాగాణి, 10 ఎకరాల మెట్ట లేదా మెట్ట మాగాణి కలిపి 10 ఎకరాల లోపు ఉండాలి. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వం నుండి పెన్షన్ తీసుకుంటున్న వారు ఈ యొక్క పథకానికి అనర్హులు. కరెంటు వినియోగం 300 యూనిట్ల లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో 770 చదరపు గజాల లోపు స్థలం ఉండాలి. ఆదాయపు పన్ను చెల్లించేవారు, 4 వీలర్స్ ఉన్నవారు ఈ యొక్క పథకానికి అనర్హులు. అర్హతలు అన్నీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన 45 ఏళ్ల నుండి 60 ఏళ్ల లోపు ఉన్న మహిళలకు అకౌంట్లో ఈ యొక్క అమౌంట్ అనేది 18,750 రూపాయలు జమ అవుతాయి. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.